తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. పామరత్వము పారద్రోలి ద్వేషభావము రూపుమాపి అంతటను పరమాత్మ కలడని నెమ్మనంబున బోధ సల్పుము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. పాము కాదు త్రాడు రోరన్నా దీపకాంతిలో సత్య విషయము తెలుసుకోరన్నా. త్రాడు త్రాడైయుండియుండగా త్రాడు పామని భ్రమసి ఏడ్చుచు తామసంబున కాలమంతయు పాడు చేయక తెలివినందుము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. ఆలు బిడ్డలు వెంటరారన్నా నిజమెరిగి నీవు బంధుజాలపు మమత వీడన్నా. పక్షిజాలము చెట్టుపైన చేరియుండును సంధ్యవేళ పొద్దు పొడువగ పక్షులన్నీయు వీడిపోవును వేరు వేరుగా. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. తనువు నిత్యము కాదురోరన్నా ధరణిపై అది ఎల్లకాలము ఉండబోదన్నా. దండధరుడు పొంచియుండగా పాపకార్యము ఏల చేయుదు పాశహస్తుడు రాక పూర్వమే ధర్మ మార్గము దరికి చేర్చుము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. గీత సతతము ఆశ్రయించన్నా ఉపనిషత్తుల సారమేయది తెలిసి కోరన్నా. గీతమాతకు సేవ సలిపి గీత తత్వము మదిని దాల్చి గీత చెప్పిన కృష్ణదేవుని పాద పద్మము నమ్మి కొలువుము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా.
తనువు చూసి మురిసిపోకన్నా, మట్టి బొమ్మది అందమేమియు లేదు లేదన్నా. అందమైన ఆత్మ వదలి నిన్యమైన మేను నేనని తలుపు వీడి శాశ్వతంబగు సచ్చిదాత్మను స్మరణ చేయుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. మట్టి వంటిది దేహమోరన్నా, జడమైనదే ఎది చిస్వరూపము కాదు కాదన్నా. కుండ వంటి మేనుగాంచి చేతనంబని తలచువాడు సత్యమేమియో తెలియలేకనే గోతిలో పడిపోవు తథ్యము. సత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. మనసుపైన జయము పొందన్నా, ఇంద్రియంబుల టక్కు చూసి మోసపోకన్నా. దేహమందలి చతుర చోరుల చర్యలన్నీయుగాంచుచుండుము, బుద్ధి కుశలత కలిగి నేర్పుతో వారి నెల్లను తరిమి వైచుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. పాము పామని కేక వేయకురా, పాము కాదది చేదబావి త్రాడు మాత్రమేరా. చేదబావి త్రాడు చూచి భీతి నొందద వేల నరుడా, దీపకాంతిలో సత్యమెరిగి భయము వీడి శాంతి నొందుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. మట్టి బొమ్మవు నీవు కాదన్నా, పరమార్థ సత్యము జాగు చేయక తెలిసికోరన్నా. మట్టిలో మాణిక్యమున్నది వెతుకువానికి కానవచ్చును, సత్యమైన ఆత్మరూపము తెలియువానికి ముక్తి పదము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. కామదాసువు కాకుమోరన్నా, కామంబు శత్రువని గీత శాస్త్రము పలుకుచున్నదిరా. కామదాసై చెడుట కంటే రామదాసైయుంట మేలు, రామభక్తిని కలిగి రయమున ముక్తిధారము చేరు నరుడా. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా.
విశ్వమంతయు నీదు దేహమురా, సర్వత్ర నీవు వ్యాప్తి నొంది వెలయుచుంటివిరా. జగమునంతట నీవెయుండ ఎవడు శత్రువు ఎవడు మిత్రుడు, భేదభావము వీడి మదిని సామరస్యము కలిగియుండుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. రామనామమే నీకు శరణమురా, ఎల్లవేళలా తారకంబును జపము చేయుమురా. మక్కువతో శ్రీరామనామము మిక్కుటముగ స్మరణ చేయుము, రామనామపు శక్తి చేత పారిపోదురు యముని దూతలు. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. ప్రణవ మంత్రము జపము చేయన్నా, ఓంకారనాదము ఎల్ల దిక్కుల మ్రోగుచుందన్నా. ఇంద్రియాలను కుదుటపరచి సూక్ష్మ దృష్టితో ఆలకించిన ప్రణవ రూపము గోచరించును హృదయ కుహురములోన లెస్సగా. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. దైవనామము ఉచ్చరించన్నా, తారకంబది సాగరంబును దాటజేయునురా. సులభమైన నావ పొంది ఉదది దాటక ఊరకుండిన మానవత్వము మంటగలియును అంతమొందదు జన్మ దుఃఖము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. రక్తమాంసపు తోలు బొమ్మన్నా, కాయమందున సారమైనది ఒకటి లేదన్నా. బంకమట్టి ఇల్లు వంటి దేహమే తాననచుమదిని తలచుచుండుట వెర్రి కాదా బ్రహ్మమే తానగుచుండా. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. జన్మ జన్మకు కర్మ అంటునురా, నరజన్మ మందున కర్మనంతను కడిగి వైచుమురా. కర్మశేషము ఉండియుండిన దుఃఖశేషము వెంబడించును, కర్మలేని దివ్య పదవిని పొందగోరుము సత్వరంబునా. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా.
తత్వమర్మము తెలుసుకోరన్నా, బ్రహ్మ సత్యము జగము లేదని పలుకుమోరన్నా. తత్వసారము తెలియలేకనే తప్పుదారిన అనుసరించకు, గురువు శాస్త్రము బోధ చేసిన మార్గమందే పోవవచ్చును. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. పాపకార్యము చేయబోకన్నా, పాప ఫలితము పరమ దుఃఖమని తెలుసుకోరన్నా. రాక్షసత్వము పారద్రోలి దైవభావము కుదుట పరచి పాపగంధము లేశమైనను లేకయుండుము చిత్తమందునా. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. జీవభావము మరిచిపోరన్నా, సద్గురును చేరి ఆత్మభావము కలిగియుండన్నా. నేను జీవుడ నేను దేహమే ఎనుచు సతతము ఏల తలతువు, నిత్యమైన సత్యమైన ఆత్మయే నేననుచు వెలుగుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. రామరాజ్యము వెలయజేయన్నా, సర్వజీవులు నీ స్వరూపులే వేరు కాదన్నా. ప్రేమ భావము శాంతభావము మనసునందున పొంగి పొరలగా ఎల్ల ప్రాణులనాదరించియు దైవ కరుణకు పాత్రుడగుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. దైవభావము కలిగియుండన్నా, చిత్తమందున అసుర భావము పారద్రోలన్నా. శమదమాదులనాశ్రయించి గర్వమదముల తొలగద్రోసి అలలు లేని సాగరంబొగ అంతరంగము వెలయజేయుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. బ్రహ్మతత్వము తెలుసుకోరన్నా, సద్గురును చేరి స్వస్వరూపము గనమురోరన్నా. ఆత్మయందున నిష్టగలిగి దృశ్యమందున రోతగలిగి ఆత్మదేవుని పొందు నిక్కము జీవితాంతము కాక పూర్వమే. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా.
శాస్త్రసారముగనుమురోరన్నా నిక్కముగ నీవు దుఃఖ రూపము కాదు కాదన్నా. పరమసుఖమే నీవటంచును మదిని నమ్ముము ఎల్లవేళల సస్వరూపము బ్రహ్మమనుచును ముదముతో ఎలుగెత్తి పాడుము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. మాయవలలో చిక్కుపడకన్నా బహుజాగరూకతో దాని జాడలు తెలుసుకోరన్నా. తీవ్ర సాధన చేసి దాని అంతు తేల్చుము సత్వరంబున మాయమర్మము తెలియువానికి మాయమంతయు బాధ చేయదు. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. విషయ సుఖమును కోరబోకన్నా ఆత్మశాంతికి భంగకరమేయగును ఓరన్నా. దుఃఖమిశ్రితమైన సుఖము సుఖము కాదని మది నెరుంగుము దుఃఖలేశము లేని సుఖము ఆత్మయందే కలదు నరుడా. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. పుణ్యకార్యము వదలబోకన్నా పుణ్యంబు చేతను పాపమంతయు భస్మమగునన్నా. చిత్తశుద్ధికి హేతువైన పుణ్యపుంజము చేతలెస్సగా సస్వరూప జ్ఞానమొదవును బంధముక్తియు కలిగి తీరును. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. జై సద్గురు మహారాజుకు జై.